కుట్టుకూలి 70కు పెంచేందుకు చర్యలు. ముఖ్యంగా చూసుకుంటే మహిళా సంఘాల సభ్యుల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకే సర్కారు బడుల్లో ఏకరూప దుస్తులు కుట్టు పని అప్పగించడంతో పాటు వారి కోరిక మేరకు 50 రూపాయలుగా ఉన్న జత డ్రెస్ కుట్టుకూలిని 70 రూపాయలకు పెంచేందుకు త్వరలో జీవో విడుదల చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానీ అయితే తెలిపారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహిళా స్వశక్తి కుట్టు కేంద్రాన్ని సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావుతో కలిసి ఆయన ప్రారంభించారన్నమాట. మహిళా సంఘాల సభ్యులతో మాట్లాడి వారు కుట్టిన ఏకరూప దుస్తులను పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల జతలు కుట్టే బాధ్యత మహిళా సంఘాలకు అప్పగించామన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేసి మహిళలకు భరోసా కల్పిస్తున్నామని అన్నారు. వస్త్రం కటింగ్కు ఎక్కువ సమయం పడుతుందని మహిళలు చెప్పగా అందుకోసం ప్రత్యేకంగా యంత్రాలు సమకూర్చేలా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే 50 రూపాయలుగా ఉన్న కుట్టుకూలిని 70 రూపాయలకు పెంచేందుకైతే ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.